ఆ రోజుకి వెళ్ళి మా ఫోన్లు ఎత్తట్లే. జాయిన్ అవ్వమని చెప్తే ఎందుకో వాళ్ళకి చాలా భయంకరంగా అనిపిస్తుంది. దీని విలువ తెలుసుకున్న వాళ్ళు, వెస్టీజీతో జర్నీ చేసేవాళ్ళు ఈరోజు అందరూ జాబును పక్కన పెట్టి పనిచేస్తున్నారు. అవునా కదా? కొత్త వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళకు తెలిసి భయపడుతున్నారా, తెలియక భయపడుతున్నారా?
తెలియక.
అందరూ మాట్లాడాలి. తెలియకనే కదా. దీని వాల్యూ అర్థమైతే వాళ్ళు కూడా గౌరవిస్తారు. సో వీళ్ళందరూ ఈరోజు వెస్టీజ్ అంటే డూమ్ డామ్ ఇన్కమ్ వచ్చింది కాబట్టి అంటున్నారు. స్టార్టింగ్లో నేను పోయినామంటే వచ్చారా సార్ వీళ్ళు? వీళ్ళు మా ఫోన్ ఎత్తరు ఆ రోజు. తర్వాత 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 మీటింగ్ వచ్చి కూర్చొని ప్రోడక్ట్లు వాడిన తర్వాత సెట్ అయిపోయింది. వెస్టీజ్ గొప్పతనం, వెస్టీజ్ గొప్పతనం అర్థమైన ప్రతి వ్యక్తి దీన్ని గౌరవించాల్సింది. ఇప్పుడు ఈ మీటింగ్ హాల్లో ఎలాంటి వాళ్ళు ఎవరున్నారో నాకు తెలియదు. నేను మీకు రెస్పెక్ట్ చేయాలంటే చేస్తానా? అంతగా చేయను. అదే ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఐపీఎస్ ఆఫీసర్ మీరు నాకు పరిచయం చేస్తే నాకు ఆటోమేటిక్గా రెండు చేతులు ఇట్లా పోతాయి. అంటే ఒక వ్యక్తి గొప్పతనం మనకు తెలిసినప్పుడు గౌరవిస్తాం, అవునా కదా? అట్లనే వెస్టీజ్ వాల్యూ కూడా అర్థమైతే గౌరవిస్తాం. ఊరికేదో జాయిన్ అవ్వమంటే చూద్దాంలే, ఆలోచిద్దాం, చేద్దాం, నేను ప్రాబ్లమ్స్లో ఉన్నా, నేనే కాల్ చేసి చెప్తాను నీకు. నా దోస్తులు 2 ఇయర్స్ నుంచి కొంతమంది మీటింగ్ పిలిస్తే రావట్లే. ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి? 2 ఇయర్స్కి వెళ్ళి రావట్లే. టైం లేకనా తల మీద శనిగ్రహాలు ఉందా? టైం లేకనా? వాళ్ళు అనుకుంటారు టైం లేదని. ఇంట్రెస్ట్ కాదు, దరిద్రం ఉంది తల మీద, ఇంట్రెస్ట్ ఏముంది? మీటింగ్కి రావట్లేదు. దావత్కి అయితే వస్తారా రారా? పిలవకుండా పోతాం కొంతమంది కొన్ని దావతులు. ఎంతమంది కదా సార్? నేనైతే వెళ్ళిన చాలా దావతులు పిలవలే. సైదులు సార్ని పిలిస్తే ఆయన తోటి నేను బైక్ ఎక్కిపోయాను. ఎందుకో తెలియదు, ఒక జీవితాన్ని మార్చుకునే అవకాశం ఒక 1 అవర్ 2 అవర్ రమ్మంటే చూద్దామని తప్పించుకుంటారు, ఎస్కేప్ అవుతున్నారు. సో నా పేరు శ్రీనివాస్, కొత్త వాళ్ళకి నేను దేవరకొండ మల్లేపల్లి నుండి వచ్చా. 2017లో 2000 కొత్త వాళ్ళు కొంచెం మీ అందరూ, మీరు కొత్త వాళ్ళు అంటే మీది మాది వేరు పార్టీ కాదు. ఇప్పుడు మేము అధికారం, మీరు ప్రతిపక్షం. కొంతమంది ఈ కంపెనీని మీ కంపెనీలా చూస్తున్నారు, మాది కాదు, మేము పెట్టలే. దేవుడు మాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చిండు, దాని విలువ మాకు అర్థమైంది, మీ ఎంట పడుతున్నాం. వెంటనే ఏమన్నా సార్? 2017లో నా ఫ్రెండ్ మా ఇంటికి వచ్చి జాయిన్ అవ్వమన్నాడు ఎస్టీ. నేను ఆ పేరు ఎప్పుడూ వినలా.
వెంటనే జాయిన్ అవుతాం సార్. నేను కూడా జాయిన్ అవ్వాలా. నాకు అనిపించింది ఇట్లాంటి కంపెనీలు ఎన్నో బొచ్చెడు కంపెనీలు, చైన్ సిస్టమ్, ఈ స్కీములు, స్కాములు, రైట్ లెఫ్ట్ లాంటి కంపెనీలు వచ్చి ఇట్లనే పాండు కారు వచ్చింది, సైజులు కారు వచ్చిందని చెప్పి మనల్ని ఇరికిస్తారు. 5,000, 10,000, 20,000 కట్టించి ఒక 6 నెలల సంవత్సరం తర్వాత కనపడకుండా పోతుంది. ఏ కంపెనీ మంచిదో ఏ కంపెనీ చెడ్డదో కొంత అవగాహన లేదు మార్కెట్ జనాలకి, మోసపోతా ఉన్నారు. సో నా మైండ్లోకి వచ్చి మోసం చేసిన కంపెనీలన్నీ నా మైండ్లోకి కొన్ని వచ్చి నేను కూడా జాయిన్ అవ్వలే. అతన్ని పంపించడానికి చెప్పిన, నేను ఆలోచించి చెప్తాను, మంచి రోజు చూసుకొని చెప్తాలే అన్నాను. వారం తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను, మంచి రోజు ఎప్పుడు అని. మీకుందా మంచి రోజు? సుమారు ఒక 5 నెలలు నేను కూడా సతాయించిన, జాయిన్ చేయాలని నా ఫ్రెండ్ చూస్తున్నాడు. నేను దీన్ని ఏమో అనుకొని చూద్దాం, చేద్దాం, ఆలోచిద్దాం. ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ వస్తే మా మిస్సెస్కి ఇచ్చి లేడని చెప్పనేవాడిని. కానీ వెస్టీజీ వాళ్ళ గొప్పతనం అంటే, వెస్టీజీలో పనిచేసే వాళ్ళ గొప్పతనం ఏంటంటే, మనం చీయన్నా చేయన్నా వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళు 100 సార్లు అయినా మన ఎంటబడి తిరిగి మీటింగ్ అయితే పట్టుకొస్తారు. ఈరోజు బలవంతంగా వచ్చిన వాళ్ళు ఒకసారి చేతులు లేపండి, ఏమనుకోకండి నా దోస్తులు. నేను మీ బ్యాచ్ నుంచి. Okay okay okay, thank you. ఇంకా ఉన్నారు మొహమాటానికి ఎత్తారు చేతులు, నాకు తెలుసు కదా. సో 5 నెలలు సతాయించినా కూడా వదిలిపెట్టకుండా వీళ్ళకి ఇచ్చే ట్రైనింగ్స్ అట్లుంటాయి వెస్టీజ్ వాళ్ళకి. వాళ్ళకి ఈగో ఉండదు, ఈర్ష్య ఉండదు, ద్వేషం ఉండదు, సార్ అంటే అల్లుంటే అల్లుడు ఉంటుంది వాళ్ళకి. తిరిగి మా ఇంటికి రావద్దన్నా కూడా వస్తారు వాళ్ళు. ప్రతిపక్ష పార్టీ మనకు ఓటే లేదని తెలిసినా వాడు ఐడి ఇస్తానంటే పోయి వాడి ఇంటికాడ కూర్చుంటాడు. ఈ పార్టీ ఆ పార్టీ, ఈ కులం ఆ కులం మాకేమి, ఎవరైనా మాకు అందరినీ ప్రేమతో ఆహ్వానించే మనస్తత్వం వెస్టీజ్ కుటుంబానికి వస్తుంది. చాలా అప్రిషియేట్ చేయొచ్చు వెస్టీజ్ పనిచేసే వాళ్ళందరూ నా విషయంలో వస్తాయి. అవునా కాదా సార్? మా ఓడికే చోటు ఇవ్వాలా, మా చుట్టమే ఇట్లా ఉంటాయి. ఇక్కడ అదే లేదు, ఆల్ are equal. అట్లా నేను 5 నెలలు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాను జాయిన్ అవ్వకుండా. ఒకరోజు పొద్దుగాల 4 గంటలకే వచ్చి కూర్చున్నాడు, ఒక్క మీటింగ్ రమ్మని. నేను చెప్పిన ఫోన్ చేసి రావచ్చు కదా అన్న. సార్ చెప్పాలా, ఫోన్ చేస్తే దొరుకుతారా? వాళ్ళు ఎలా పట్టుకోవాలో తెలుసు మనకి. మనమే ముదురు అనుకుంటే ట్రైనింగ్ తీసుకున్నారు మనకన్నా ముదురు కదా, చూడటానికి మెత్తగా కనపడతారు అంతే. 5 నెలల తర్వాత పొద్దుగాల 4 గంటలకే నిద్ర లేకముందే వచ్చి ఈ ఒక్క మీటింగ్కి రా అని చెప్పేసి బలవంతంగా మీటింగ్ పట్టుకుపోయింది. నేను తప్పించుకోలేని పరిస్థితుల్లో ఆ రోజు మీటింగ్కి వెళ్ళాను. ఒకే ఒక్క మీటింగ్. నేను ఇప్పుడు అనుకుంటున్న వెస్టీజ్ ఎంత గొప్పదంటే, నా బాడీలో కొన్ని కోటాను కోట్ల కణాలు ఉన్నాయి. ప్రతి కణానికి వెస్టీజ్ నింపుకొని పనిచేస్తాను. నాకు రాకపోతే, దేవుడు పంపించకపోతే నెలకు 30,000 సంపాదించుకుంటే లైఫ్.
నా జీవితం అంతా డబ్బుకు కష్టాలు పడతా ఉన్నా. ఏమన్నా ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఎవరికాడికన్నా పోయి బతిమలాడుకుని ఒక 50,000 లక్ష అప్పు తెచ్చుకోవాలి. అట్లాంటి చిన్న కుటుంబం నాది. వెస్టీజీ కంపెనీ నా దగ్గరికి వస్తే తెలియక ఏదో నెగ్లెక్ట్ చేశా. ఒకే ఒక్క మీటింగ్ కొంచెం అంటుకున్నది వెస్టీజీ. ఇక్కడ ఏం చెప్తున్నారు? డబ్బు కట్టమనట్లే మనల్ని, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అని చెప్పింది. ఇది మనకు మీటింగ్కి వెళ్ళకముందు డైరెక్ట్ సెల్లింగ్ ఉంది అని ఒక ఇండస్ట్రీ ఉందని కూడా తెలియదు మనకి. మీటింగ్కి వెళ్ళాక తెలుసుకున్నాం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ మన ఇండియాలో ఉంది, ఇందులో కొన్ని కంపెనీలు పనిచేస్తున్నాయి, ఈ కంపెనీలో అడ్వర్టైజ్మెంట్ ఎక్కడా కొంచెం మహారాజులా కూర్చుంటే ఇది క్లోజ్ అయింది. అందుకోసం మాకు అందరికీ అంటించాలని ఇండైరెక్ట్, అవునా కదా సార్? కొంచెం వినండి. సో ఇది డైరెక్ట్ సెల్లింగ్ గైడ్లైన్స్ ప్రకారం ఇండియాలో కొన్ని కంపెనీస్ పనిచేస్తున్నాయి. ఏ కంపెనీ వాళ్ళు కూడా యాడ్స్ ఇవ్వరు డైరెక్ట్ సెల్లింగ్ గైడ్లైన్స్ లో పనిచేసే వాళ్ళు. మనకు తెలియదు, తెలుసుకున్నాం. ఇది కూడా డైరెక్ట్ సెల్లింగ్ గైడ్లైన్స్ ప్రకారం ఉంది, అందుకే యాడ్స్ ఇవ్వట్లేదు. ఇంకొక కొన్ని చిన్న చిన్న నేను అడిగే డౌట్లు ఉంటే జాయిన్ అవ్వడానికి ఏ కంపెనీ అయినా ఎంతో కొంత మనీ కట్టాలి, అవునా కాదా సార్? ఈరోజు ఒక డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అంటే, ఏదైనా ప్రాబ్లం చెప్పుకోవాలంటే 2 నిమిషాలు డాక్టర్ కలవడానికి కూడా కన్సల్టింగ్ ఫీజు ఉందా లేదా? ఎంత ఉంది? 500. జూబ్లీ హిల్స్ పోతే 1500, 2000 కూడా ఉన్నాయి కొంతమంది స్పెషలిస్ట్ డాక్టర్. రెండే 2 నిమిషాలు మాట్లాడడానికి 1500 తీసుకుంటున్నారు. వెస్టీజీ కంపెనీ నిన్ను లక్షాధికారిగా కోటీశ్వరుగా తయారు చేసి, నీకేమన్నా హెల్త్ బాగలేక నువ్వు పని చేయలేని పక్షంలో కూడా నీకు డబ్బు ఇస్తూ, ఏమన్నా జరగడానికి జరిగి నువ్వు పరలోకాన్ని పైకి పోయినా కూడా నీ భార్యకి ఇచ్చి, నీ భార్యకి ఏమన్నా జరిగితే నీ కూతురికి ఇచ్చే కోటీశ్వరుగా తయారు చేసే వెస్టీజీ ఫ్రీగా ఇది సార్ మాట్లాడాలి. బ్లూ షర్ట్ కదా, గురుగారు మీరే వస్తాయా? తీసుకుందా? అందుకు మనం భయపడుతున్నాం, అందుకు ఆలోచిస్తున్నాం. వెస్టీజ్ అంటే చాలా మంది బ్లాక్ లో పెడుతున్నాం ఆ నెంబర్, గ్రూపులో నుంచి లెఫ్ట్ అవుతున్నారు. ఎందుకైతే గ్రూప్లో నుంచి లెఫ్ట్ అంటే నాకు చాలా గ్రూపులు ఉన్నాయంట. ఏ గ్రూప్ అన్నం పెట్టేది అర్థం కావట్లేదు మనోడికి. 150 గ్రూపులు ఉంటాయి ఎంఎస్ఆర్కు, ఒకే ఒక్క వెస్టీజీ 150 వెస్టీజీ నెలకు 15 లక్షలు వస్తుంది. పర్సెంట్ కూడా లేదు. ఇదిగో నా కుటుంబం, వీళ్ళందరూ దేవుడు ఇచ్చిన కుటుంబం. వెస్టీజీ కూడా దేవుడే పంపించింది. నేను ఇంటర్వ్యూ కూడా ఎగ్జామ్ రాయలే. ఒకవేళ ఇంటర్వ్యూ ఎగ్జామ్ ఉంటే నాకు వచ్చేదే కాదు. రన్నింగ్ పెడితే ఏమన్నా వచ్చేదే, రన్నింగ్లో పరిగెత్తగలుగుతా. జస్ట్ 2017 నా జీవితం గుర్తొస్తా ఉంది, కళ్ళ ముందు మెదులుతా ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ గౌరవించి ఇన్వైట్ చేస్తుంటే, వీళ్ళందరూ ఇన్వైట్ చేస్తే ఆ పూలు తెలిస్తే నాకు ఒక 1% హ్యాపీగా ఉంది. 100% ఎప్పుడు హ్యాపీగా ఉంటుందంటే నా మీటింగ్ మీ అందరూ ఒకరోజు ఈ విధంగా సన్మానం పొందినప్పుడు మాత్రం వెస్టీజ్ ఎవరిది? అందరిది. ఎంఎస్ఆర్ సైదు సార్ పాటు సార్ కాదు ఇది. ఈ రోజు మాది, రేపు నీది. రాజకీయాల్లో అట్లుంటుందా సార్? ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే 10 సార్లు టికెట్ నాకే కావాలంటే 15, 50 ఏళ్ళు పరిపాలించినా
నాకే కావాలి.
నువ్వు నా పల్లకి మొయ్యాల్సింది కానీ నీ పల్లకిలో కూర్చోవడానికి మాత్రం ఇది ఒక్క సంవత్సరం పల్లకి మోస్తే పల్లకిలో కూర్చోవచ్చు. ఇక్కడ పేద, దళిత, కులము, మతము, వర్గం, వయస్సు, క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ ఏమి లేదు. అందరూ సమానంగా ప్రేమిస్తాం వెస్టీజ్ కంపెనీ భారతదేశం. ఎంత హ్యాపీగా ఉందో చూడండి సార్. ఇది కుట్రలు, కుతంత్రాలు, స్వార్థం, రాజకీయం ఏం లేదు దీంట్లో. క్లియర్గా ఉంది, వైట్ పేపర్ లాగా కంపెనీ. సో ఒక మీటింగ్కి వెళ్ళి నేను తెలుసుకున్న డైరెక్ట్ సెల్లింగ్ గైడెన్స్ ప్రకారం చేస్తుంది, యాడ్స్ లేవు, ఇందులో జాయినింగ్ ఫ్రీ, మనకే కొంత డిస్కౌంట్ ఇస్తారు ప్రొడక్ట్ కొంటే. ఏం ప్రొడక్ట్స్ ఉన్నాయని చెప్పారు. అగ్రికల్చర్ ఉన్నాయి. నాకు పొలం లేదు, పొలం లేకపోయినా నువ్వు కొనమంటే అది ఫ్రాడ్ అవుద్ది, అవునా కాదా? పొలం లేదు, నువ్వు వదిలేయి. ఒకవేళ నీకు పొలం ఉంది ఒక 10-20 ఎకరాలు, ఎకరాకు వాడు. 50 ఎకరాలకు ఉంది, ఎకరాకే వాడండి. నిమ్మ తోటకు, బత్తాయి తోటకు, బంతి పూల తోటకు, ఏ పంటకైనా వాడచ్చు. ఒక ఎకరాకు ఖర్చు ఎంత అవుద్ది? ఒక 1500-1600 అవుద్ది, 2000 బిలో. యూజ్ చేయి, బాగుంటే నువ్వు ఎవరికైనా షేర్ చేయి, అంతే. ఈరోజు నేను తెలుసుకొచ్చేదో మీటింగ్ చెప్పి మాకు 10 వచ్చింది, 12 వచ్చింది, కారు వచ్చింది, నీకు ఒక 20 ఎకరాల భూమిలోని బాక్స్ బాక్స్ మేము అంటగట్టట్లే. ఒక అడ్వైస్ మాకు తెలుసుకున్న విషయాన్ని షేర్ చేస్తాం. చేయొచ్చా లేదా సార్? ప్యారడైజ్ బిర్యానీ బాగుంటుందా బాగుంటుందా? బాగుంటుందని చెప్పచ్చా లేదా? చెప్పచ్చు. బాహుబలి సినిమా నచ్చింది, బాగుందని చెప్పిన 100 మందికి చెప్పిన నాకు ప్రభాస్ రూపాయల, అనుష్క రూపాయల, కనీసం కట్టప్ప కూడా పలకలేదు. నోటి దూరం అక్కడ ఏం లేదు మనకి. అదే వెస్టీజ్ నలుగురికి చెప్తే ఈరోజు లక్షలు వస్తుంది, నలుగురికే చెప్పింది. ఎంత హ్యాపీగా ఉందో చూడండి. లక్షలు డబ్బు వస్తుంది, ఎలా వస్తుంది అది కూడా ఒక నోట్ చేయాలి మనం. మందిని ఏమన్నా ఉన్న మాటలు, కల్పితాలు, అబద్ధ కల్పనలు చేసి వాళ్ళని ఏమైనా ప్రేరేపించి వాళ్ళ చేత ఏమైనా అంటగట్టి మేము ఏమైనా తీసుకుంటున్నావా? 450 ప్రొడక్ట్స్ ఉన్నాయి. Health care, agriculture, general products, home care. మీకు ఏం కావాలంటే వాడండి. అగ్రే కొనమని చెప్పట్లే, హెల్త్ ప్రొడక్ట్ అన్ని కొనమని చెప్పట్లే, జనరల్ ప్రొడక్ట్ వాడుకోండి. చాలా మంది మేధావులు మీటింగ్కి వచ్చిన తర్వాత కూడా ప్రొడక్ట్ వాడమంటే నేను ఆలోచిస్తాను అన్నాడు. 2 సంవత్సరాల నుంచి ఆలోచిస్తానే ఉన్నాడు. మరి ఏం ఆలోచిస్తున్నారో నాకు తెలియదు.
ఏముంది సార్ ఇక్కడ ఆలోచించడానికి చెప్పండి? ప్రోడక్ట్ యూజ్ చేయాలి. సర్ఫ్ ఎలా ఉంది, పేస్ట్ ఎలా ఉంది, షాంపూ ఎలా ఉంది. ఇప్పుడు ఈ సమ్మర్, ఈ సీజన్, ఈ చలికి వింటర్ సీజన్ వచ్చింది కదా, ఆ బాడీ లోషన్ ఉంది, వాడండి ఒకసారి. వెస్టీజ్ బ్రాండ్ మనం పుట్టినప్పటి నుంచి ఎన్నో బ్రాండ్లు వాడినాం. ఒక వెస్టీజ్ బ్రాండ్ ఏం పాపం చేసింది? మా ఇంటి పక్కన 2 సంవత్సరాలు చెబుతున్నారు, ఒక సోప్ కూడా కొనట్లే. రోజు క్వార్టర్ సీసా మందు అయితే కొంటాడు 400 పెట్టి. ఒక ఇంట్లో అందరికి కుటుంబానికి హెల్త్ వస్తుంది. ఇది నేను వెస్టీజ్ కంపెనీ వాళ్ళు చెప్పేది కాదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది. ఆయిల్ రికమెండ్ చేస్తుంది, మంచి ఆయిల్ వాడమని. ఈవెన్ ప్రధానమంత్రి మోడీ గారు కూడా కొన్ని మీటింగ్లు ఈ ఆయిల్ గురించి చెప్పింది, వాడమంటే ఏ ఈ రేట్ ఎక్కువైందని క్వార్టర్ సీసా కొంటున్నారు. ఒక్కసారి చూడండి, మనకు కావాల్సిన ప్రోడక్టే మనం కొంటున్నాము. నా ఫ్రెండ్ ఒక అతను ఒక కంపెనీలో పనిచేస్తాడు సార్. ఆ కంపెనీని తీసుకుని నా దగ్గర కూడా వచ్చిండు జాయిన్ అవ్వమని. ఏంటి ఆ కంపెనీ అంటే 4 జ్యూస్ బాటిల్స్. మీకు ఏమైనా గ్యాస్ ట్రబుల్, బీపీ, షుగర్ ఉంటే తగ్గుద్ది, ఈ 4 బాటిల్ కొనుక్కొని జాయిన్ కావాలి. ఆ 13,500 పెట్టాలి. అక్కడ కూడా ఇక్కడ చూపిస్తాడు, ఇదిగో కారు వచ్చింది, ఆయనకు లక్ష వచ్చింది, ఇట్లాంటి వాళ్ళకి ముగ్గురు నలుగురు చూపిస్తారు. ఆ కంపెనీలో కూడా వాళ్ళ ఫోటోలు చూపించి నీకు కారు వస్తుంది, ఒక సంవత్సరం 2 ఇయర్స్ కష్టపడితే 13,000 కట్టమన్నాడు. సరే, నేను 13,000 కట్టా, గ్యాస్ ట్రబుల్, బీపీ, షుగర్ పని చేస్తాయంటే 4 బాటిల్ కొనుక్కున్నా. నేను పక్కింటి వాడికి పోయి ఏం చెప్పాలా? ఏ బాటిల్ కొనియాలి వాడి చేత? వాడికి ఏం చెప్పాలి? ముగ్గురు చూపించి కారు వస్తుంది నీకని చూపించాలి. వాడు ఏమనంటే నాకు షుగర్ బీపీ లేదురా బాబు అన్నాడు. లేకపోయినా పర్వాలేదు, వచ్చినప్పుడు వాడు ముందైతే కొనుక్కోవాలి. ఎంత దౌర్భాగ్యం సార్ అది. మన స్వార్థంగా మన బిజినెస్ కోసం బలి చేస్తున్నట్టా లేదా? ఏ సార్, ఇక్కడ ఏమన్నా అలాంటిది ఉందా? 4 రకాల సోప్స్ ఉన్నాయి, 8 రకాల షాంపూస్ ఉన్నాయి, పెర్ఫ్యూమ్స్ ఉన్నాయి. ఏదో ఒక 2 ప్రొడక్ట్లు వాడు, ఒక్క పేస్ట్ వాడు. మొన్న ఒక అతను మీటింగ్లో బ్రాంచ్లో కలిసింది నాకు. సుమారుగా గంట సేపు నన్ను పేస్ట్ గురించి అడిగిండు, ఒక హాఫ్ అన్ అవర్ దాకా అడిగిండు, ఇందులో ఏం కలుపుతాయి అది ఇది అని. నాకు అంత డెప్త్గా నేను పోను, అందులో ఏం కలిపారు నాకు తెలియదు. అందరూ వాడుతున్నారు హిమాలయ పర్వతాలు ఉన్నాయా లేవా? చూసి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఇక్కడ చూసి వస్తేనే నమ్ముతారంటే ఇంకేం చేయాలి? దండేసి దండం పెట్టాలి. ఈ పేస్ట్ ఏం వాడుతున్నా అంటే నేను ఎవరో మా ట్రైనర్కి అడిగి ఫోన్ చేసి చెప్పా, ఈ పేస్ట్ కలుపుతున్నది. ఒక 20 నిమిషాలు మాట్లాడిన తర్వాత లాస్ట్లో ఏమన్నాడు తెలుసా? సరే ఓకే మంచిది, ఇంటి దగ్గరికి వెళ్ళి మా భార్య పర్మిషన్ తీసుకోవాలి. ఏమంటానికి? చాలా మంది హోమ్ మినిస్టర్ దగ్గర ఉంటుంది రిమోట్ కంట్రోల్. పేస్ట్ 65 రూపాయలు కొనడానికి మీ భార్యని అడిగి కొట్టాడు, నన్ను ఎందుకు అడగాలి? ఇంటికి వచ్చాను 15 లక్షల మనిషిని.
తప్పదు మరి, చెప్పాల్సి వచ్చింది, చెప్పా ఓపిక. అదే వెస్టీజ్ లేకుండా అంత ఓపిక ఉంటుందా? వెస్టీజ్ ద్వారా ఓపిక వచ్చింది, మంచిదానా కాదా? జస్ట్ కొన్ని ప్రోడక్ట్స్ సార్, నేను మీటింగ్ అంతా విన్న తర్వాత, మీటింగ్కి వెళ్ళక ముందు భయపడ్డా, అనుమానపడ్డా. మీటింగ్ ఉన్న తర్వాత క్లియర్గా ఉంది. సార్ ఒక ఐడి ఫ్రీగా ఇస్తామంటున్నారు కదా, ఆధార్ కార్డు ఇస్తే, జిరాక్స్ ఇస్తే మనకు ఐడి ఇస్తాం. సో నా ఆధార్ కార్డు ఇచ్చిన ఐడి నెంబర్ ఇచ్చారు. నా ఐడి నెంబర్ 75472096. ఈ నెంబర్ పట్టుకొని స్టోర్కి వెళ్ళి ప్రోడక్ట్ కొనుక్కోవాలి. నేను ఉండేది మల్లేపల్లి, దేవరకొండ, నల్గొండ. సికింద్రాబాద్లో స్టోర్ ఉంది అప్పట్లో. ఇట్లా మీటింగ్స్ పెట్టే వాళ్ళు ఎవరు లేరు, ఇన్కమ్ హోల్డర్స్ లేరు అప్పట్లో. ఎక్కడో యూట్యూబ్లో చూడాలా ఇన్కమ్ వచ్చిన వాళ్ళని. నాకు దగ్గరలో ఇదిగో నా చెక్, ఇదిగో ప్రతి నెల ఇంత వస్తుందని చూపించాడు ఒకడు కూడా లేడు దగ్గరలో. ఎందుకు నిలబడినా నాకు ఇప్పుడు అనిపిస్తుంది, దేవుడే నిలబెట్టిండేమో అని అనిపిస్తా ఉంది కాబట్టి.